Hello friends, welcome back to our channel. ఈరోజు మీరు చూస్తున్న ఈ రెసిపీ వచ్చేసి పుల్ల మామిడికాయ పులుసు. ఈ పులుసుని కమ్మగా చాలా తేలిగ్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఇలా చేసుకున్న పులుసుని సన్న రవ్వతో చేసిన ఉప్మాలోకి కానీ, వేడి వేడి అన్నంలోకి కానీ, ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. మరి ఈ పుల్ల మామిడికాయ పులుసు తయారీకి ఒక పది వరకు దొండకాయల్ని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని, ఒక ఐదు పచ్చిమిర్చిని, ఒక టొమాటోని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సాంబార్లోకి పొడుగ్గా ఉంటే పీసెస్ తినడానికి బాగుంటుంది. సాంబార్ చూడడానికి కూడా చాలా చిక్కదనంలాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక లోతైన బౌల్ పెట్టేసుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేస్తున్నాను. ఇక్కడ నేను గానుగా ఆడించిన ఆయిల్ని యూస్ చేస్తున్నాను కాబట్టి మరి ఎక్కువ ఆయిల్ని అయితే వేసుకోవడం లేదు. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అవైలబుల్గా లేకపోవడం వల్ల పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకున్నాను. ఆ తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, దొండకాయల్ని, టొమాటోలని కూడా వేసుకుని ఆయిల్ పట్టేంత వరకు కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా దొండకాయల్ని వేయడం వల్ల మనం పచ్చి మామిడికాయ పులుసుతో సాంబార్ చేస్తున్నాం కాబట్టి దొండకాయలు చలవ చేస్తాయి కాబట్టి అందుకోసం అయితే వేసుకున్నాను. లేదంటే సొరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపుని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మరొకసారి కలిపేసుకొని ఈ పులుపుకు సరిపడా బెల్లాన్ని, అలాగే ఒక రెండు రెక్కల చింతపండు రెక్కల్ని, కొద్దిగా కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడిని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక చిటికెడు ఇంగువని కూడా వేసుకోవాలి. ఇంగువ వేస్తే సాంబార్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంగువతో పాటు కొద్దిగా పుదీనా ఆకుల్ని, కొత్తిమీర ఆకుల్ని వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాంబార్ చేసుకునేటప్పుడు కొత్తిమీర పుదీనాలని ఆయిల్లో ఫ్రై చేస్తే ఒక టేస్ట్ వస్తుంది, లేదంటే సాంబార్లో ఉడికిస్తే ఇంకొక టేస్ట్ వస్తుంది. మనకి మంచి టేస్ట్, మంచి అరోమా రావాలి అంటే ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫైనల్గా మనం తురిమి పెట్టుకున్న మ్యాంగో జ్యూస్ని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈ జ్యూస్ ఎంత పుల్లగా ఉంటే దానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మొత్తం పచ్చిమిర్చితోనే ఈ సాంబార్ని రెడీ చేస్తున్నాను.
ఇలా ఎండుమిర్చి పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే ఒక రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఏమైనా పుల్లగా ఉన్నట్టు అనిపించినా కొద్దిగా వాటర్ని మరి కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇలా మరిగిస్తే మనకి పుల్లదనం అంతా పోయి మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కువ పుల్లదనం తిన్నప్పుడు ఇండైజెషన్ అవ్వడం, తిన్నది అరగకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి దానికోసం ఖచ్చితంగా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చి మామిడికాయ ఎక్కువ పుల్లగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే సరిపడినంతగా బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకొని మంచిగా మరిగించినట్లయితే ఈ ఎక్కువ పుల్లదనం లేకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. తిన్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే విధంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కమ్మగా చిక్కగా రెడీ అయిన ఈ సాంబార్ని అన్నంలోకి ఉప్మాలోకి వేసుకొని తిన్నారంటే భలే బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. మీకు నచ్చినట్లయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో మరిగించిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే ఎంతో పర్ఫెక్ట్గా ఉండే పుల్ల మామిడికాయ పులుసు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే కమ్మగా ఉండే పులుసుని మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు రెడీ చేసుకోవచ్చు. మామిడికాయ అవైలబుల్గా ఉన్నప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి సమ్మర్లో ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగానైతే ట్రై చేయండి. మీకు ఒకవేళ దొండకాయ వేసుకోవడం ఇష్టం లేదు అంటే సొరకాయల్ని లేదంటే బీరకాయల ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చి మామిడికాయ ఎక్కువ వేడి చేస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే దొండకాయల్ని యూస్ చేసుకున్నాను. మీకు ఒకవేళ దొండకాయలు ఇష్టం లేదు అనుకుంటే సొరకాయ కానీ బీరకాయల్ని కూడా యాడ్ చేసుకుని చేశారంటే పచ్చి మామిడికాయ పులుసు చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఈ పులుసు చిక్కదనం ఈ విధంగా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక బౌల్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.